Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఇక్కడ అనాలిసిస్కి మనం టైటిల్ పెట్టాం, మొన్న అరుణ అదేవిధంగా నేడు కామాక్షి, కోటంరెడ్డిని నెల్లూరులో అడ్డంగా ఇరికిస్తోంది ఎవరు అని చెప్పేసి నేను టైటిల్ పెట్టున్నాను. ఆ టైటిల్ గురించి ఇక్కడ డిస్కస్ చేయబోతా ఉన్నాం. ఇక్కడ ఒక విచిత్రం ఏంటంటే, నెల్లూరు జిల్లా కేంద్రంగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి చీమ చిటుక్కుమన్నా సరే అటు తిరిగి ఇటు తిరిగి ఆ వ్యవహారం కోటంరెడ్డి మెడకు చుట్టుకుంటా ఉంది. ప్రతిసారి కూడా కోటంరెడ్డి తన పాతివ్రత్యాన్ని నిరూపించుకునే పరిస్థితి ఎదురవుతోందంటే అది అతిశయోక్తి కాదు. మొన్న చూసినట్లయితే ఒక 3-4 నెలల క్రితం లేడీ డాన్ అరుణ విషయంలో కూడా కోటంరెడ్డి పేరు చాలా ప్రముఖంగా వినిపించింది. మరోవైపు చూసినట్లయితే రీసెంట్గా నిన్న మొన్న చూస్తే అరవ కామాక్షి వ్యవహారం, గాంజా బ్యాచ్ డాన్గా పేరున్న అరవ కామాక్షి వ్యవహారంలో కూడా కోటంరెడ్డి పేరు చాలా ప్రముఖంగా వినిపిస్తోంది. అప్పుడు కావచ్చు ఆ విషయంలో, ఇప్పుడు ఈమె విషయంలో కావచ్చు, అరుణ విషయంలో కావచ్చు, ఇప్పుడు కామాక్షి విషయంలో కావచ్చు, కోటంరెడ్డి మీడియా ముందుకొచ్చి ఒక సుదీర్ఘ వివరణ ఇచ్చుకోవాల్సిన సందర్భం అయితే ఎదురవుతోంది. నిజంగా కోటంరెడ్డి కేంద్రంగా కుట్ర జరుగుతోందా నెల్లూరులో అనేది ఒక చర్చ ఆయన అభిమానుల్లో. అసలు ఇంతకీ పదే పదే కోటంరెడ్డి ఇక్కడ సాఫ్ట్ టార్గెట్ ఎందుకు అవుతా ఉన్నారు? నిజంగా ఇలాంటి ఇష్యూస్లో కోటంరెడ్డి పాత్ర ఎంతైనా ఉందా, లేదంటే కోటంరెడ్డిని జగన్మోహన్ రెడ్డి టార్గెట్ చేయించే ప్రయత్నం చేస్తున్నారా? ఈ ప్రశ్నలన్నీ కూడా సీరియస్గానే చర్చనీయాంశం అవుతా ఉన్నాయి. ఇక్కడ మనం అయితే దీనికి పూర్వాపరాలు కూడా కొంత మనం ఇక్కడ డిస్కస్ చేసుకోవాలి. మనం చూసినట్లయితే గతంలో మనకు తెలుసు లేడీ డాన్ అరుణ వ్యవహారం, అక్కడ స్థానికంగా ఉన్న రౌడీ షీటర్ శ్రీకాంత్ ఆయన ఒక హత్య కేసులోని జైల్లో ఉంటే ఆయన పెరోల్ కోసం ఆమె ట్రై చేసిన విధానం కానీ, వైఎస్ఆర్సీపీలో ఆమె పూర్తి స్థాయిలో లేడీ డాన్గా అవతారం ఎత్తిన విధానం కానీ మనకు తెలిసిందే. ఆమె గురించి ప్రత్యేకంగా ఇక్కడ డిస్కస్ చేయాల్సిన అవసరం లేదు. సో అలా ఆ శ్రీకాంత్ పెరోల్ సమయంలో కూటమితో ఉన్న లింకులు కానీ ఇవన్నీ కూడా బయటపడ్డాయి. సెక్రటేరియట్లోనే ఉండి ఆమె వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కూలిపోయిన తర్వాత కూడా, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా సెక్రటేరియట్లోనే పెద్ద పెద్ద వాళ్ళతో లింకులు పెట్టుకొని ఆమె ఆ స్థాయిలో ఒక లేడీ డాన్గా ఎలా శాసించింది అనే వ్యవహారం అంతా బయటకు వచ్చిన తర్వాత అప్పుడు లేడీ డాన్ అంశం, అరుణ అంశం చాలా కీలకంగా మారింది నెల్లూరు జిల్లా రాజకీయాల్లో. సో ఆ సమయంలో కోటంరెడ్డితో గతంలో ఆమె దిగిన ఫొటోస్ కానీ, కోటంరెడ్డి వైఎస్ఆర్సీపీలో ఉన్నప్పుడు ఆమెతో అసోసియేట్గా ఉన్న ఫొటోస్ కానీ చాలా బయటకు వచ్చాయి. అవన్నీ కూడా కోటంరెడ్డి వెనుకుండి నడిపిస్తున్నారు ఆమెని, కోటంరెడ్డితోని ఆమెకి సన్నిహిత సంబంధాలు ఉన్నాయనే చర్చ కూడా ఆయన ప్రత్యర్థులు తెర మీదకి తీసుకొచ్చారు. అప్పుడు కూడా కోటంరెడ్డి దాన్ని ఖండించుకొని తానికి తానే మీడియా ముందుకు వచ్చి పూర్తి స్థాయిలో ఆమెకు సంబంధించిన పూర్వాపరాలు అన్నీ కూడా బయట పెట్టే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇక రీసెంట్గా మనం చూస్తే పాపం పెంచలయ్య, ఆయన స్థానికంగా సోషల్ కన్సర్న్ ఉన్న వ్యక్తి సమాజం పట్ల. నెల్లూరులో గాంజా బ్యాచ్ చాలా సీరియస్గా విస్తరించింది. ప్రభుత్వం ఏర్పడి ఏడాదిన్నర పైన కావస్తున్నా పూర్తి స్థాయిలో అక్కడ ప్రక్షాళన చేయలేని పరిస్థితి. ఈ విషయం మీద ముఠాలకు ముఠాలు ఏర్పడి ఉన్నాయి నెల్లూరు జిల్లాలో. సో ఈ అంశంలోనే ఆయన కొంచెం సోషల్ కన్సర్న్తో ఉన్నారు, సిపిఎం బ్యాక్గ్రౌండ్ ఉంది. ఆ పెంచలయ్య పాపం చిన్నవాడే ఏజ్లోని, ఫ్యామిలీ ఉంది, ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఆయన ఫైట్ చేస్తూ ఉంటే ఆయన ఆ స్థాయిలో ఫైట్ చేస్తున్నారు, తమ గురించి పోలీసులకి సమాచారం ఇస్తూ ఉన్నారు అని చెప్పేసి ఆయన తన పిల్లల్ని తీసుకొని స్కూల్కి వెళ్తూ ఉంటే వెంటబడి వేటాడి మరీ కత్తులతో ఆయన నరికి చంపిన ఒక హిస్టరీ ఇది. ఇది నిజంగా ప్రభుత్వానికి ఒక మాయని మచ్చ. ఇలాంటి వాటి మీద యాక్షన్ తీసుకోపోతే గతంలో ఇలాంటివి మనం సినిమాల్లో చూసాం, ఇప్పుడు రియల్గా చూస్తూ ఉన్నాం. అది కూడా నెల్లూరు జిల్లాలో వీరయ్య చౌదరి ప్రక్కనే ఉన్న ప్రకాశంలో వీరయ్య చౌదరి హత్యని ఇంకా మర్చిపోలేదు. అంతలోనే ఇక్కడ మనం చూస్తే నిన్న మొన్న కారుతో గుద్ది హరిశ్చంద్ర ప్రసాద్ ఏదైతే లక్ష్మీనారాయణ చంపేసిన విషయం కందుకూరులో ఇంకా మర్చిపోలేదు. అది మర్చిపోకముందే ఇప్పుడు పక్కనే పెంచలేని పిల్లలు చూస్తుండగానే, సమాజం చూస్తుండగానే నడి రోడ్డు మీద కత్తులతో నరికి చంపడం అంటే అది ఒక పాశావికమైన చర్యే. ఇప్పటికే పోలీసులు కొంతమందిని చేశారు, కొంతమందిని చేసిన క్రమంలో అక్కడ వాళ్ళ మీద, పోలీసుల మీద కూడా వాళ్ళు తిరిగి కాల్పులు జరగడం జరిగింది. అక్కడ ఆ లోకల్గా ఉన్న ముఠాలు అంటే ఏ స్థాయిలో వాళ్ళు వేలు ఉనికిపోయినారు అనేది మనకు అర్థమవుతోంది. అయితే ఇదంతా పోలీసులకు బయటికి లాగే క్రమంలో ఈ ముఠాలకి మొత్తం నాయకురాలు ఎవరు అంటే అక్కడ అరవ కామాక్షి పేరు తెర మీదకి వచ్చింది. ఆమెను కూడా రీసెంట్గా పోలీసులు అయితే తాజాగా ఆమెను అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ఈ అరవ కామాక్షి వ్యవహారం తెర మీదకి వచ్చిన దగ్గర నుంచి కూడా ఆమె మొత్తం బ్యాక్గ్రౌండ్ అంతా బయటకు వస్తుంది. నిజానికి ఆవిడ బిజినెస్ చిత్తు కాగితాలు, ఏదో పాత అట్టపెట్లు ఇవన్నీ కూడా ఏరుకొని వాటిని అమ్ముకునే బిజినెస్ ఆమె. సో అలాంటి బిజినెస్ నుంచి ఆమె ఈ రోజున ఒక గంజాయి మొత్తాన్ని కూడా పూర్తి స్థాయిలో డంప్ చేసే ఒక మహాశక్తిగా ఎదిగింది అంటే ఆమె వెనుక ఎలాంటి ఎజెండాలు లేకుండా, ఎలాంటి పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ లేకుండా, పోలీసులు అండదండలు లేకుండా ఇది ఇంత పాసిబుల్ అయితే కాదు. ఈరోజు ఆమెను కూడా పోలీసులు అరెస్ట్ చేసిన తర్వాత కూటమి ప్రభుత్వం కూడా ఈ అంశం మీద చాలా సీరియస్గా ఉంది. నట్ట నడి రోడ్డు మీదే ఒక వ్యక్తిని అత్యంత పాశావికంగా చంపడం పట్ల. సో మొత్తానికైతే ఈరోజు ఈ అరవ కామాక్షి విషయంలో కావచ్చు, మొన్నటి లేడీ డాన్ అరుణ విషయంలో కావచ్చు, పదే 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 కోటంరెడ్డి పేరుని తెర మీదకు తీసుకొస్తా ఉన్నారు. ఇక్కడ కోటంరెడ్డి లేటెస్ట్గా మీడియా ముందుకు కూడా వచ్చారు. ఆయన కాకాని గోవర్ధన్ రెడ్డి లాంటి వాళ్ళు ఈ అరవ కామాక్షిని గతంలో ప్రమోట్ చేసింది కోటంరెడ్డే, కోటంరెడ్డి ఆవిడ వెనుకున్నారు అని చెప్పేసి ఆయన ప్రెస్ మీట్ పెట్టి కోటంరెడ్డిని టార్గెట్ చేసే ప్రయత్నం చేశారు. అయితే ఈ అమ్మాయి ఎవరైతే ఈ అరవ కామాక్షి అని ఆవిడ ఉందో, ఆవిడ గతంలో వైఎస్ఆర్సీపీ నేతలతో, కాకానితో పాటు అనిల్ కుమార్ యాదవ్ లాంటి వాళ్ళతో పాటు మిగతా వాళ్ళతో పలు కార్యక్రమాల్లో పాల్గొన్న అంశాలను కూడా కోటంరెడ్డి ఫోటోలతో సహా తన పార్టీ నేతల్ని, క్యాడర్ని పక్కన పెట్టుకొని మాట్లాడే ప్రయత్నం చేశారు. ఎవరెవరితో ఆమె అంటకాగింది వైఎస్ఆర్సీపీలో అని చెప్పేసి. ఒకవేళ నేను ఆమెతో నిజంగానే ఆమె నాకు సన్నిహితురాలంటే ప్రూవ్ చేసే ప్రయత్నం చేయండి అని కూడా ఆయన సవాల్ విసరడం జరిగింది. ఇక్కడే చాలా మందికి వస్తున్న అనుమానం ఏంటంటే, నెల్లూరు కేంద్రంగా ఏ ఇష్యూ వచ్చినా నేను స్టార్టింగ్లో చెప్పినట్టు చీమ చిటుక్కుమన్నా కోటంరెడ్డి సాఫ్ట్ టార్గెట్ అవుతా ఉన్నారు. ఇక్కడ గతంలో మొన్న చెప్పినట్టు అరుణ కానీ, లేడీ డాన్ అరుణ కానీ, ఇప్పుడు ఈ అరవ కామాక్షి కానీ, అసలు ఈ అరవ గోల ఏందో కోటంరెడ్డి అభిమానులకైతే అర్థం కావట్లా. ఇక్కడ దానికి కూడా ఒక చర్చ ఉంది. ఏంటంటే దీని వెనుక నడుస్తున్న చర్చ ఏంటంటే, నిజానికి కోటంరెడ్డి ఒక సాలిడ్ లీడర్. ఆయన జనంలో ఎప్పుడు కూడా జనంలో ఉండే నేతగా, జనంలోంచి వచ్చిన నేతగా కోటంరెడ్డికి పేరుంది. వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డికి అంతే స్థాయిలో ఆయన ఫాలోయర్గా ఉండేవాళ్ళు కాంగ్రెస్లో. రాజశేఖర రెడ్డి మరణానంతరం జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టిన తర్వాత నెల్లూరు జిల్లా నుంచి మేకపాటి ఫ్యామిలీ ఎలాగైతే ఫస్ట్ ఆయన వెంట జగన్ వెంట నడిచే ప్రయత్నం చేశారో, ఆ తర్వాత వచ్చిన లీడర్ ఎవరన్నా ఉన్నారంటే అది కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వాళ్ళతో పాటు. అలా జగన్మోహన్ రెడ్డి కూడా ఆయన పార్టీకి కూడా లాయల్గా మారారు. సో మనం చూస్తే 2014లో జగన్మోహన్ రెడ్డి ఆయన ఫస్ట్ టైం టికెట్ ఇవ్వడం జరిగింది. అలా వైఎస్ఆర్సీపీ నుంచి ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయ్యి అసెంబ్లీలో అడుగుపెట్టారు ఆయన. పార్టీ తరపున కావచ్చు, జగన్మోహన్ రెడ్డి తరపున కావచ్చు, వాయిస్ వినిపించడంలో అంతే లాయల్గా పనిచేసేవాళ్ళు ఆయన. ఇక అట్ the same time జనంలోంచి కూడా ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా గెలిచిన ఎప్పుడు కూడా జనంలో ఉంటారు, జనం మనిషి అనే పేరుంది. కోటంరెడ్డికి వైఎస్ఆర్సీపీ నేతల కంటే కొంత భిన్నమైన యాటిట్యూడ్ అయింది డే వన్ నుంచి కూడా. ఇక వేరే 2019 వచ్చింది. 2019లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినప్పటికీ కోటంరెడ్డికి మంత్రి పదవి మీద కొంత హోప్ ఉండేది, ఆయన అభిమానుల్లో కూడా అంచనాలు ఉన్నాయి. కానీ జగన్మోహన్ రెడ్డి అదే జిల్లాకు చెందిన గౌతమ్ రెడ్డిని, అనిల్ కుమార్ యాదవ్ని మంత్రులు చేశారు. When compared with Anil Kumar Yadav, Kotamreddy ఏ యాంగిల్లో చూసినా ఎటువైపు చూసినా ఆయనే సమర్థుడు. కానీ జగన్మోహన్ రెడ్డి అనిల్ కుమార్ యాదవ్కే మంత్రి పదవి ఇవ్వడం జరిగింది. ఆయన తర్వాత పదవి షఫుల్ చేస్తున్నారు మంత్రివర్గాన్ని. ఆ క్రమంలోనే పునర్వ్యవస్థీకరణ సమయంలో అనిల్ కుమార్ యాదవ్ని పక్కన పెట్టినప్పుడు కూడా కోటంరెడ్డి పేరు వినిపించింది. కానీ జగన్మోహన్ రెడ్డి కాకానికే మంత్రి పదవి ఇచ్చారు. ఇక దట్టు ఇక్కడ కోటంరెడ్డి సఫికేషన్ ఫీల్ అవుతూ ఉన్నారు పార్టీలో, అధికారులు కూడా తన మాట వినట్లేదు, అటు అనిల్ కుమార్ యాదవ్ కారణంగా కావచ్చు, కాకాని లాంటి వాళ్ళ కారణంగా కావచ్చు అని ఫీల్ అవుతా ఉన్న సమయంలో ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికలు వచ్చాయి. క్రాస్ ఓట్ చేశారు ఈయన ఆనం రామనారాయణ రెడ్డి, అదేవిధంగా ఆ రోజున ఉదయగిరి నుంచి రిప్రజెంట్ చేస్తూ ఉన్న మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, ఉండవల్లి శ్రీదేవి, ఈ నలుగురు కూడా క్రాస్ ఓటింగ్ చేసి పార్టీ నుంచి సస్పెండ్ అయ్యారు. విత్ ఇమీడియట్ ఎఫెక్ట్ ఆయన టీడీపీలో చేరడం జరిగింది. టీడీపీలో చేరిన తర్వాత అటు లోకేష్ పాదయాత్రను కూడా భారీ స్థాయిలో సక్సెస్ చేసి కూడా చూపించారు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. ఇక మొన్నటి ఎన్నికల సమయంలో ఆయనకి టీడీపీ నుంచి టికెట్ వచ్చింది. ఇక అయితే పార్టీ నుంచి వచ్చిన తర్వాత బయటికి చాలా హ్యూమిలేషన్ ఎదుర్కొన్నారు ఆయన. ఒక బోరుగడ్డ అనిల్ లాంటి వాళ్ళు కూడా ఆయన భూమి మీద లేకుండా చేస్తానని చెప్పి కూడా థ్రెటన్ చేసిన సందర్భాలు ఉన్నాయి. అయినా సరే అవన్నీ తట్టుకుని ఆయన పార్టీలో నిలబడ్డారు. టీడీపీ నుంచి మొన్న ఎమ్మెల్యేగా గెలిచారు. గెలిచిన తర్వాత నెల్లూరు జిల్లా ఈక్వేషన్స్లో కూడా కోటంరెడ్డి మంత్రి పదవి అవుతారు అని అందరూ అనుకున్నారు. కానీ అక్కడ లోకల్గా ఉన్న ఏదైతే సామాజిక వర్గ సమీకరణాల్లో కోటంరెడ్డి ఫిట్ అవ్వలేదు. సో మొత్తానికైతే ఆయనకు మంత్రి పదవి దక్కలేదు. దక్కకపోయినా సరే, తనకు మంత్రి పదవి రాకున్నా సరే తన కాన్స్టిట్యున్సీ మీద అంతే ఫోకస్ పెట్టారు. అటు లోకేష్ కానీ ఇటు చంద్రబాబు నాయుడు దగ్గర కానీ ఆయనకి మంచి మార్కులు పడతా ఉన్నాయి. తన నియోజకవర్గానికి నిధులు రప్పించుకునే క్రమంలో ఎంత దూరమైనా ఆయన వెళ్తా ఉన్నారు, ఎంత పట్టుదలతోనైనా ప్రయత్నం చేస్తున్నారు అంటూ అటు లోకేష్ లాంటి వాళ్ళు కూడా ఆయన అనేక సార్లు ఆకాశానికి ఎత్తేసే ప్రయత్నం చేశారు. సో అందుకే క్యాబినెట్ ఎక్స్పాన్షన్లో కోటంరెడ్డి పేరు ఉంటుంది అనేది చాలా రోజులుగా జరుగుతున్న చర్చ. నెల్లూరు జిల్లా అనడంతోనే టక్కున సీనియర్లందరూ పక్కకు వెళ్ళిపోయి కోటంరెడ్డి పేరు తెర మీదకి వస్తూ ఉంది. అటు లోకేష్ దగ్గర ఇటు చంద్రబాబు నాయుడు దగ్గర ఆయన గుడ్ లుక్స్లో ఉన్నారన్న ప్రచారం కూడా ఉంది ఎప్పటి నుంచో. ఈ క్రమంలోనే ఆయన మంత్రి పదవి రేస్లో ఉన్నారన్న ప్రచారం తెర మీదకి వచ్చిన ప్రతిసారి కోటంరెడ్డి టార్గెట్ అవుతా ఉన్నారు అనేది ఆయన అభిమానుల ఆవేదన. గతంలో ఆయన చాలా సీరియస్గా ప్రచారం జరిగిన సమయంలో అరుణ వ్యవహారంలో ఆయన పేరు తెర మీదకి వచ్చింది. ఇప్పుడు గత కొంతకాలంగా అరుణ వ్యవహారం మర్చిపోయి ఇప్పుడు మళ్ళీ ఆయన మళ్ళీ కోపం చేసుకుంటున్న ప్రయత్నంలో ఈరోజు మళ్ళీ అరవ కామాక్షి వ్యవహారంలో కూడా కోటంరెడ్డి పేరు తెర మీదకి వచ్చిన సందర్భం ఉంది. అంటే ఆయన మంత్రి అయితే, కోటంరెడ్డి లాంటి ఒక వాయిస్ ఉన్న వ్యక్తో, జనంలోంచి వచ్చిన వ్యక్తో మంత్రి అయితే పూర్తి స్థాయిలో అక్కడ ఎవరో కానీ లోకల్గా క్యాస్ట్ ఈక్వేషన్స్ కానీ అదేవిధంగా పొలిటికల్ ఈక్వేషన్స్లో కానీ ఇలాంటి ఒక వ్యక్తి మంత్రిగా ఉంటే ఆయన తట్టుకోవడం కష్టమని భావిస్తున్నారులా ఉంది అనేది అక్కడ స్థానికంగా జరుగుతున్న చర్చ. అందుకే కోటంరెడ్డిని ప్రతినిత్యం ఏదో ఒక వివాదాల్లోకి లాగే ప్రయత్నం చేయడం, ఆయన దానికి వివరణ ఇచ్చుకునే ప్రయత్నం చేయడం జరుగుతూ ఉందని కూడా చెప్తా ఉన్నారు. Let's see, మొత్తానికైతే ఇలాంటి ఇష్యూలు కోటంరెడ్డి రాజకీయ జీవితానికి మరింత పదును పెడతాయా, మరింత ఆయన అధిష్టానానికి దగ్గర చేసే ప్రయత్నం చేస్తాయా అన్నది కూడా ఇంకో చర్చ ఉంది. Let's see, మరి కోటంరెడ్డి భవిష్యత్తు ఎలా ఉండబోతుంది అన్నది మనం చూడాల్సి ఉంది.
Please share, like and subscribe R24 Telugu YouTube channel.